ICAI కరీంనగర్ శాఖ మరియు జగిత్యాల కామర్స్ ఫోరం సంయుక్తంగా CA course అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో Institute of Chartered Accountants of India Karimnagar శాఖ ప్రారంభించారు. జగిత్యాల కామర్స్ ఫోరం అధ్యక్షత సిఏ శేఖర్ రెడ్డి సహకారంతో గురువారం జగిత్యాలలోని పలు పాఠశాలల్లో 10వ తరగతి విద్యార్థులకు కామర్స్ విద్యా ప్రాధాన్యం మరియు ముఖ్యంగా చార్టెడ్ అకౌంట్ కోర్సుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇంజనీరింగ్, మెడిసిన్ కాకుండా కామర్స్ రంగంలో ఉన్న విస్తృత అవకాశాలు, అలాగే సిఏ కోర్సు దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన వృత్తి మార్గమని ICAI ప్రతినిధులు వివరించారు.
ఈరోజు మన జగిత్యాల జిల్లాలో కామర్స్ ఫోరం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కెరీర్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి మనం అడగగానే టైం ఇచ్చి, వాళ్ళ వాల్యుబుల్ టైం ఇచ్చి ఇచ్చేసినటువంటి శ్రీ శేఖర్ రెడ్డి గారు, Vice Chairman, Institute of Chartered Accountants of India, Karimnagar branch Vice Chairman, అలాగే శ్రీ బెక్క. చాలామంది విద్యావంతులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా బాగా చదువుతున్నారు. పిల్లలు కూడా ఫార్ ఎక్సలెంట్, చాలా చాలా బాగా చదువుతున్నారు. కానీ అందరూ ఏం చదువుతున్నారంటే అందరూ బీటెకే చదువుతున్నారు. ఎక్కువ మంది బీటెక్ సైడ్ వెళ్తున్నారు.
డిస్టిక్లో కూడా ఎవరు సిఏ మీద ప్రోగ్రాన్ని ఆర్గనైజేషన్ చేసే, కౌన్సిలింగ్ చేసే ప్రోగ్రామ్ ఇవ్వలేదు. అది ఫస్ట్ టైం అని చెప్పేసి నేను థింక్ చేస్తున్నాను. సో దీన్ని మీరు యూటిలైజ్ చేసుకోవాలి. ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నా కూడా సిఏ కావడానికి ఛాన్స్ ఉంటుంది. మేజర్గా ఎంఈసీ పిల్లలకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎంఈసీ పిల్లలు జగిత్యాలలో కూర్చొని సిఏలో ఉన్న 3 స్టేజెస్లో సిఏ ఫౌండేషన్ని జగిత్యాల నుంచి క్రాక్ చేయొచ్చు. శ్రీ చైతన్య కాలేజ్ నుంచి కూడా చాలామంది క్రాక్ చేస్తున్న పిల్లలు ఉన్నారు ఫస్ట్ లేయర్లో. But second layer, third layer అనేది కొంచెం టఫ్ ఉన్న ఒక ప్లాన్లో వెళ్తే దాని ఫ్యూచర్ ఎట్లా ఉంటుందో మీరు తెలుసుకోగలిగితే మీరు ఆ కోర్స్ కోసం పాటుపడే డే అనేది ముందు ముందు ఉంటుంది. నాకంటే ఎక్కువ ఇక్కడ ఉన్న సిఏ చార్టెడ్ అకౌంట్స్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు ఇంకా క్లియర్గా చెప్తారు. సో ఇంత మంచి ఆ ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు ఈ టీం.
భారతదేశంలో ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు ఇచ్చేటువంటి రంగం, ఎక్కువ శాతం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే రంగం, ఎక్కువ శాతం ఉద్యోగాలను ఇస్తూ మనం సెల్ఫ్గా ఎర్న్ చేసే అవకాశం ఇచ్చేటువంటి రంగాలు ఏమైనా ఉన్నాయంటే అది కామర్స్ రంగం. దాని సర్వీస్ సెక్టార్ ఎక్కువగా ఇస్తుంది, అందులో కామర్స్ సెక్టార్ ఎక్కువగా ఇస్తుంది. సో అంటే ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఆపర్చునిటీస్ ఉన్నటువంటి ఈ కామర్స్ రంగాన్ని మన పిల్లలకి ఎందుకు దీన్ని తెలుస్తలేదు? అంటే మన దగ్గర ఏముంది అంటే జనరల్గా కామర్స్ అంటే సిఈసి చేయాలి. సిఈసి ఎవరు చేయాలి అంటే అంత పిల్లలు మనమే ఉన్నాం, నేను కూడా ఒక టీచర్ కనుక మనం ఓపెన్గా మాట్లాడాలి. సిఈసి ఎవరు చేయాలి అంటే 10thలో మ్యాథ్స్ భయపడ్డ వాళ్ళు బైపీసీ చేయాలి, మ్యాథ్స్కు బైపీసీకి భయపడ్డ వాళ్ళు సిఈసి చేయాలి అని ఒక దురభిప్రాయం, ఒక చిన్న అభిప్రాయాన్ని పిల్లల్లో కూడా గత కొన్ని ఏళ్ళ నుంచి ఇన్కల్కేట్ చేయడం పడ్డది. కానీ అది తప్పు. కామర్స్ అనేటువంటిది ఒక వండర్ఫుల్ ప్రొఫెషన్. మీరు ఇవాళ చూడండి, అంబానీ కొడుకు బీటెక్ చేయలే, విన్నారా? ఒక అదాని కొడుకు బీటెక్ చేయలే. వాళ్ళంతా ఏం చేసారు? వాళ్ళంతా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ, చంద్రబాబు నాయుడు కొడుకు బీటెక్ చేయలే. వాళ్ళంతా ఏం చదువుకున్నారు? వాళ్ళంతా విదేశాలకు వెళ్ళి కామర్స్ విద్య నేర్చుకొని వచ్చారు. వాళ్ళంతా ఎంబీఏ చేసి వచ్చారు. వాళ్ళంతా బిజినెస్ మేనేజ్మెంట్ చేసి వచ్చారు. చేసి వచ్చి ఇక్కడ వాళ్ళు వాళ్ళ వ్యాపారాన్ని క్యారీ చేస్తున్నారు. మీరు any business.